మే పన్నెండవ తేదీ రోజు రోడ్డు ప్రమాదంలో త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం చనిపోయారు. అయితే ఆమె రోడ్డు ప్రమాదంలో జరిగిన గాయాల వల్ల కాకుండా తన భర్త చంద్రకాంత్కి తగిలిన గాయాలను చూసి టెన్షన్, బాధతోనే ఆమె స్ట్రోక్ వచ్చిందంటూ తన కోసం ఆమె చనిపోయిందనే డిప్రెషన్ కి గురైన ఆయన కూడా ఉరివేసుకుని మరీ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే ఆయన చనిపోయిన తర్వాతే వీళ్ళ బంధం గురించి అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. పవిత్రకి చంద్రకాంత్కి గతంలోనే పెళ్లయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నప్పటికీ త్రినయని సీరియల్ సెట్స్ లో ఏర్పడిన పరిచయం వీరిద్దరిని కలిపింది. ప్రతిరోజు సోషల్ మీడియాలో కలిసి రీల్స్ చేస్తూ పోస్ట్ చేసేవారు. కానీ పెళ్లి చేసుకున్న విషయం మాత్రం రివీల్ చేయలేదు, హైడ్ చేసి ఉంచారు. వీళ్ళిద్దరూ విడాకులు ఇవ్వకుండానే తమ రెండు ఫ్యామిలీస్ కి అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ ముఖ్యంగా చిన్న పిల్లలను ఇద్దరిని వదిలిపెట్టి చందు చాలా తప్పు చేశాడంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే చందు మొదటి భార్య శిల్ప ఎప్పటికైనా తన భర్త మారతాడని విడాకులు ఇవ్వకుండా ఎదురు చూసింది. కనీసం పవిత్ర మరణం తర్వాత అయినా భర్త తన దగ్గరికి వస్తాడని ఎంతో సంతోషంగా ఫీల్ అయింది.
కానీ
చందు పవిత్రతోనే ఉంటాను అంటూ, పవిత్ర నీ దగ్గరికి నేను వచ్చేస్తున్నాను అంటూ బాధ్యతలు మరిచి భార్యా పిల్లల్ని అన్యాయం చేస్తూ తాను తీసుకున్న డెసిషన్ అందరినీ బాధించిందనే చెప్పాలి.
అయితే
ఈ మే పన్నెండున పవిత్ర మరణిస్తే మే పదిహేడున చంద్రకాంత్ మరణించారు. అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖున చందు పదవ రోజు కార్యక్రమం జరగబోతోంది.
ఈ
న్యూస్ చూసిన వాళ్ళంతా శిల్పకి ధైర్యం చెప్తున్నారు. నువ్వు ధైర్యంగా ఉండి నీ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.